నమస్కారం, ఎల్జేసీ టీవీ న్యూస్ కు స్వాగతం. ప్రజా సమస్యల పరిష్కారం కోసమే సుజనా మిత్ర. పరస్పర సహకారంతోనే అభివృద్ధి సాధ్యం. ప్రజా ప్రతినిధులు పదవులకు వన్నె తేవాలి. సుజనా మిత్ర ఎలక్ట్రిక్ స్కూటర్ల ఆవిష్కరణ కార్యక్రమంలో ఎమ్మెల్యే సుజనా చౌదరి. ప్రజా ప్రతినిధులు కుల మతాలకు అతీతంగా నిస్వార్థంగా ప్రజాసేవ చేసి పదవులకు వన్నె తేవాలని పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు యలమంచిలి సత్యనారాయణ, సుజనా చౌదరి పేర్కొన్నారు. భవానీపురంలోని ఎన్డీఏ కార్యాలయంలో సుజనా మిత్ర కార్యక్రమం ఆవిష్కరణ జరిగింది. మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ, ఎమ్మెల్యే సుజనా చౌదరి, కైకలూరు శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యేలు వంగవీటి రాధాకృష్ణ, ఎన్టీఆర్ జిల్లా జనసేన అధ్యక్షులు సామినేని ఉదయభాను ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుజనా చౌదరి మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధికి ప్రజలు, ప్రజాప్రతినిధులు సహకరించాలని, అందరి సమన్వయంతో కలిసికట్టుగా ముందుకు వెళదామని అన్నారు. తాను పేరుకు మాత్రమే ఎమ్మెల్యేనని, ప్రజలకు మాత్రం సేవకుడిగా ఉంటానని, అవినీతి రహిత పాలన అందిస్తూ ముందుకు సాగుదామని పిలుపునిచ్చారు. పశ్చిమ నియోజకవర్గంలో చందాల దందాలకు తావు లేకుండా పాలన సాగిస్తారన్నారు. సుజనా చౌదరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో పశ్చిమంలోని ఇరవై రెండవ డివిజన్లపై ప్రత్యేక శ్రద్ధ పెట్టానన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నలభై రెండవ డివిజన్ అధ్యక్షురాలు తిరుపతి అనుష మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.